రాత్రికాల ప్రార్థన. జీవాధిపతైన మా పరమందున్న తండ్రి, నిరంతరము ఆరాధించబడుతున్న దేవ, నిత్య స్తుతులకు కారణభూతుడవైన మా పరలోకపు దేవ, ఈ ప్రశస్తమైన రాత్రికాల సమయమున మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఉదయము నుండి మమ్మలను అన్ని విధములుగా కాపాడినందులకై స్తోత్రాలు. రోమపత్రిక ఆరు పదిహేడో వచనములో నాయన మీ వాక్యములో ఉన్నట్టుగా పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రం అన్న నీ లేఖనము చొప్పున ఈ రాత్రి పాపముల నుండి విడిపింపబడి మీ కుమారుడైన యేసు ప్రభువుకి దాసులవుటకు, విశ్వాసులవుటకు, శిష్యులవుటకు నీ కృప దయచేయమని ఈ రాత్రి వేళ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఉదయమున నిన్ను స్తుతించి ప్రయాణాలు చేసినారు, క్షేమము భద్రత అనుగ్రహించినందులకు స్తోత్రాలు. ఎవరైనా బలహీనులై ఉన్నా లేకపోతే యాక్సిడెంట్ గురై ఉన్నా స్వస్థతపరచండి, బాగు చేయమని మీ పాదాల చెంతన ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి నా ప్రభువా, నీ ప్రియులు ఏ సమస్యల కొరకైతే కుటుంబ ప్రార్థనలు చేస్తున్నారో ఆ కుటుంబ ప్రార్థనలోనైనా బలవంతులుగా చేయండి, శక్తిమంతులుగా చేయండి. నీ ప్రియులు చుట్టూ మీ దూతలు కావలి ఉంచండి నాయన. ఎలాంటి చీకటి శక్తులకు, సాతాను యొక్క ప్రేరేపణలకు గురు కాకుండానట్లు నీ కృపతో, నీ మహిమతో నీ ప్రియులను నింపి ఆదరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి గల దేశాల్లో మా ప్రియులను దర్శించండి, క్షేమము భద్రత అనుగ్రహించండి. పక్క రాష్ట్రాల్లో నీ ప్రియులు వింటున్నారు, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఆయా దేశాల్లో నీ ప్రియులందరినీ, తెలుగు వారందరినీ, ఇండియా వారందరినీ మీ నామములో కాపాడండి నాయన. ఈ రాత్రి నీ ప్రియుల్లో ఉన్నటువంటి శరీర సంబంధమైన రోగములంతటిలో నుండి విడుదల కలిగించండి నాయన, స్వస్థతపరచండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి నాయన కుటుంబ కలహాలు ఉంటుండగా సమాధానమును దయచేయండి. పిల్లలు మీ యొక్క మాటకు లోబడేటట్లుగా, పెద్దవారు మాటకు లోబడేటట్లుగా మీ సహాయం దయచేయండి. మమ్మలను పరిపాలన చేస్తున్న రాజకీయ నాయకులకు మంచి ఆలోచనలు దయచేయండి. ఈ రాత్రి మా కుటుంబాల చుట్టూ మీ దూతల కావలిలో నడిపించి ఆదరించి నీ చిత్తమైతే మరొక నూతన దినాన్ని మాకు అనుగ్రహించమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉండి నన్ను తెలియచేయవచ్చు. Double nine four nine eight three zero eight six eight కండి. ఇతరులకు షేర్ చేయండి. ప్రభు ఈ రాత్రి సమయమున మిమ్మలను నిండారుగా దీవించి కాపాడును గాక. అందరికీ వందనాలు. మీ కృష్ణ కేప.